దరఖాస్తుల స్వీకరణ. ఇక ఈ 6 గ్యారంటీలకు సంబంధించి గ్రామ సభల్లోనే దరఖాస్తుల స్వీకరణ చేపట్టబోతుండ్రు. ఇక మీసాల వ్యక్తి ఇతడు 6 అడుగుల మీసాలాయన. ఇతను మీసాలు పట్టుకొని చూపెడుతుంది చూడండి, ఇక్కడ 6 అడుగుల మీసాలు ఉన్నాయి ఈయనకు. మొత్తానికి ఈయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రానికి చెందినటువంటి వనమాల సూరిబాబు 20 ఏళ్లుగా మీసాలు పెంచుతున్నారు. ప్రస్తుతం రెండు వైపులా కలిపి అవి 6 అడుగుల పొడవు చేరుకున్నాయి. ఇక ముత్తాత, తాత, తండ్రి, ఇప్పుడు నేను ఇలా 4 తరాలుగా మీసాలు పెంచుతూ వస్తున్నాం. వాళ్ళ ముత్తాతనట, వాళ్ళ తాతనట, ముత్తాత తాత ఇదే రకంగా తరతరాలుగా పెంచుకుంటూ వస్తురట ఈ మీసాలు, 6 అడుగుల మీసాలు. మొత్తానికి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, 20 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి పెంచుతున్నట ఈ మీసాలను. వాళ్ళ తరతరాలు ఇట్లనే వాళ్ళ తాతలు ముత్తాతలు మొత్తం మీసాలు పెంచడం మీదనే ఉన్నారు.